డ్రాగన్ మూవీ ఎన్టీఆర్ లేకుండానే షూటింగ్ జరుగుతోంది. ఈ నెలాఖరులోగా సెట్ లో మ్యాన్ ఆఫ్ మాసెస్ ఎంట్రీ ఉంటుందని ప్రచారం జరిగింది. ఇంతలో వార్ టూ సాంగ్ షూటింగ్ లో హృతిక్ కి గాయాలవడంతో సండే షూటింగ్ సగంలోనే ఆగిందట. కానీ అదేదో డాన్స్ ప్రాక్టీస్ లో హృతిక్ కి గాయాలయ్యాయని ప్రచారం మొదలైంది. నిజానికి సెట్ లోనే అయిన గాయం వల్ల కేవలం అంటే కేవలం ఐదు నిమిషాల సాంగ్ లో లాస్ట్ ముప్పై సెకండ్స్ మాత్రమే బ్యాలెన్స్ అని తెలుస్తోంది. అది కూడా మంచి బీట్ ఉన్న సాంగ్ ఎండింగ్ కావడంతో లాస్ట్ ముప్పై సెకండ్స్ షూటింగ్ బ్యాలెన్స్ ని వదిలేయలేరు. అందుకోసం మళ్ళీ పెండింగ్ సాంగ్ షూటింగ్ ని ప్లాన్ చేయాలి. ఆలోగా హృతిక్ రోషన్ కోలుకోవాలి. ఇది ఎన్టీఆర్ కి పెద్ద విషయం కాదు. తను మరో రెండు రోజులు డేట్లు ఇవ్వడానికి సిద్ధం. కానీ వార్ టూ షూటింగ్ ఇలా అవడంతో డ్రాగన్ కి పంచిపడేలా ఉంది. డ్రాగన్ రిలీజ్ డేట్ మీద కూడా ఎఫెక్ట్ కనిపించేలా ఉంది. రెండు రోజుల డిలేతో అంత ప్రమాదం ఏంటి? దాని ఎఫెక్ట్ ఎలా డ్రాగన్ మీద ఉండబోతుంది? Have a look.
డ్రాగన్ movie రెండు వేల ఇరవై ఆరు జనవరిలో వస్తుందనే అంచనాలతో షూటింగ్ మొదలుపెట్టారు. కానీ హీరో సెట్లోకి రాలేదు. ఈ మంత్ ఎండ్కి వస్తాడు అనుకున్నారు. సండే రోజు కల్లా వార్ టూ హిందీ మూవీ పాట షూటింగ్ అయిపోవడంతో ఇక వార్ టూతో తారక్కి సంబంధం లేదనుకున్నారు. కానీ సీన్ రివర్స్ అయిపోయింది. Hindi movie War two song shooting చివరి నిమిషంలో ఆగింది. ఐదు నిమిషాల వరకు డ్యూరేషన్ ఉన్న సాంగ్ సండే వరకు షూటింగ్ జరుపుకుంది. నాలుగు నిమిషాల ముప్పై సెకండ్ల వరకు పాటను షూట్ చేశారు. మిగతా ముప్పై సెకండ్లు నాటు నాటు పాట చివర్లో ఉన్నట్టుగా రఫాడించే డ్యాన్స్ మూవ్స్ ఉంటాయట. అవి చేసేప్పుడే అవి చేసేప్పుడే హృతిక్ రోషన్ కాలికి గాయమైనట్లు తెలుస్తోంది. కానీ డ్యాన్స్ ప్రాక్టీస్ చేస్తుంటే తనకు గాయమైనట్టుగా ప్రచారం జరుగుతోంది. నిజానికి ఆఖరి ముప్పై సెకండ్లు సండే రోజే తీయాలి అనుకుంటే హృతిక్కి గాయం కావడంతో ఆ చిన్న పార్ట్ని వాయిదా వేశారు. మళ్లీ షూటింగ్ మొదలైతే ఒక్క పూటలో ఆ సాంగ్లో చివరి ముప్పై సెకండ్ల పాటని షూట్ చేస్తారు. తారక్ కూడా వచ్చి చేస్తా అన్నాడు. కానీ ఇక్కడ అది సమస్య కాదు. హృతిక్ అరికాల్లో ఎయిర్లైన్ ఫ్రాక్చర్ అయినట్టుగా తెలుస్తోంది. అదే వార్ టూ మూవీకే కాదు, ఎన్టీఆర్ డ్రాగన్ కూడా పంచ్ ఇచ్చే కారణం అవుతోంది. War two movie shooting delay అయితే ఈ సినిమా రిలీజ్ వాయిదా పడే ఛాన్స్ ఉంది. ఆగస్ట్ ఫోర్టీన్త్ డేట్ మిస్ అయితే ఈ సినిమాని దసరాకు దీపావళికో రిలీజ్ చేస్తారా అంటే ఛాన్సే లేదు. ఆ డేట్లు బాలీవుడ్లో ఏకంగా ఏడు నిమిషాలు బుక్ చేసుకున్నారు. వార్ టూ మూవీ కోసం వాళ్ళు వెనక్కి తగ్గినా ఆ డేట్ వార్ టూకి పనికిరాదు. ఇండిపెండెన్స్ డే స్పెషల్గా రిలీజ్ చేయాలనుకున్న వార్ టూ అప్పుడు కాకపోతే జనవరి ఇరవై ఆరుకి ముందు రిపబ్లిక్ డే స్పెషల్గా రావాలి. ఆ లెక్కన వార్ టూ మూవీ ఆగస్టు ఫోర్టీన్త్న రిలీజ్ కాకపోతే జనవరి ట్వంటీ సిక్స్త్కి విడుదలయ్యే ఛాన్స్ ఉంది. అదే జరిగితే సంక్రాంతికి రావాల్సిన డ్రాగన్ సమ్మర్కి లేదంటే రెండు వేల ఇరవై ఆరు దసరాకి వాయిదా పడే ఛాన్స్ ఉంది. సో కేవలం ముప్పై సెకండ్ల పాట షూట్ ఆగిపోతే ఇంత డ్యామేజ్ అంటే అక్కడే ట్విస్ట్ ఉంది. హృతిక్ అరికాల్లో ఎయిర్లైన్ ఫ్రాక్చర్ అయ్యింది అంటే కేవలం ఇరవై ఐదు రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటే చాలు. ఎయిర్లైన్ ఫ్రాక్చర్ కాబట్టి ఈజీగా రికవరీ అవ్వచ్చు. కానీ సమస్య ఇక్కడ లేదు. చేతికో మరో చోటో ఎయిర్లైన్ ఫ్రాక్చర్ పెద్ద మ్యాటర్ ఏం కాదు. కానీ మనిషి బరువంతా మోసే అరికాలు లేదంటే మడమలో ఎయిర్లైన్ ఫ్రాక్చర్ అయితే అది ఇరవై ఐదు రోజుల్లో తగ్గినా లైట్ తీసుకోలేం. మళ్ళీ వెంటనే డ్యాన్స్ చేస్తే అక్కడే ఎముక మరింత విరిగే ఛాన్స్ ఉంది. కాబట్టి కనీసం రెండు నెలల వరకు హృతిక్ డ్యాన్స్ చేయకూడదు. కావాలంటే పెండింగ్ ప్యాచ్ వర్క్ చేయొచ్చు. ఇదే నిజమైతే War two షూటింగ్ రెండు నెలలు వాయిదా పడితే ఆగస్ట్ ఫోర్టీన్త్కి రావడం కష్టం. అదే జరిగితే సంక్రాంతికి డ్రాగన్ రావడం కూడా అసాధ్యంగా మారుతుంది.